Hi hello welcome to my YouTube channel. నేను ఒక ఫస్ట్ వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఆర్డర్ వచ్చేసి ఒక హై స్కూల్లో ఒక హండ్రెడ్ ఎగ్స్ వచ్చినాయి, మళ్ళీ సోన్పేటలో ఒక ట్రే ఎగ్స్ అనేది వచ్చినాయి. నీకు ప్రతి ఒక్కటి చూపిద్దాం అనుకుంటున్నా. కమన్ పోదన్నాడు అన్న మా చరణ్ గాడు ఇప్పుడు అలా చరణ్తో షాప్ అనేది కిరాణా షాప్ అనేది బయలుదేరుతున్నా. చరణ్ అబ్బి
ఫాలో ఐడి.
హలో నమస్తే. ఫస్ట్ ఆర్డర్ అనేది వచ్చింది కాబట్టి కిరాణా షాప్.
ఆ స్కూల్లో నేను ఫస్ట్ టు ఫిఫ్త్ క్లాస్ దాకా నేను చదువుకున్నా. అంటే మాకు భోజనం అనేది పెడుతుండే. వాళ్ళ ఇంటికి వెళ్తున్నా ఇప్పుడు.
మనోడు టిఫిన్ చేయకుండానే మా కోసం వచ్చిండు. సంతు ఇటు చూడు, ఒక tray eggs
Ram Ram. हो गेलो झालं. हो झालं की.
One eighty five one eighty five
one eighty. Okay,
sorry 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 one ninety
one నైంటీయా one ఎయిటీయా?
one ninety.
One నైంటీయా?
ఇది ఎట్లా కవర్ చేసి
కవర్లు వేసి ఇస్తావా? వేసి వీడియో ఇంకోటి ఒక వంద ఎగ్స్ కావాలి నెక్స్ట్ తీసి ఉంచు. వంద ఎగ్స్. గిరాకీ ఎట్లా ఉన్నది నీది? ఆర్డర్ ఎక్స్ నుంచి ఎన్ని ఆర్డర్లు వస్తున్నాయి నీకు రోజు?
పది పన్నెండు వస్తాయి.
సిర్పూర్ డెవలప్ అవుతుంది అంటావా?
అది
మొత్తం ఎంత అయింది total amount?
one ninety forty five two thirty five
Forty five two thirty five రాసుకో బుక్లా. ఒక నేను చెప్తా బిల్ వచ్చేసి ఎంత అయింది?
రెండు వందల ముప్పై ఐదు two thirty five two thirty five.
Two thirty five. Date కూడా రాయి.
రేట్ వేసిన.
వస్తుంది వస్తుంది మంచిగా వస్తుంది, నేను చెప్తాను నీకు. కంటి పాప పోనీ సంతు వాళ్ళ ఇంటికి పోనీ. సంతు మన సంతు జిమ్ చేసి తింటాడట, అందుకే మొత్తం డస్ట్ వస్తుంది అమ్మలు. అయాన్ ఫాస్ట్ ఫుడ్ చెప్పు చరణ్, కాలేజ్ ఎప్పుడు పోతున్నావు నువ్వు? ఆ? ఇంటర్ చేస్తావా, పాలిటెక్నిక్ చేస్తావా? ఆ? ఇంటర్ వరంగల్ పోతావా లేకపోతే ఎక్కడికి వెళ్తావు అనుకుంటున్నావు? వరంగల్ వెళ్తావా? ఆ, ఆ.
మా ఫ్రెండ్ గాడు కూడా అక్కడనే ఉంటాడు, చూపిస్తున్నాడు అండి. ఫస్ట్ నేను అనుకున్నాంగా, నేను మా ఫ్రెండ్ గాడు ఒక business స్టార్ట్ చేద్దామని అనుకున్నాం చూడండి.
ఇది వచ్చేసి హై స్కూల్. మనం నెక్స్ట్ లైబ్రరీకి వెళ్తాను, చూపిస్తాను. ఇది లైబ్రరీ. మా ఫ్రెండ్ ఆడే ఆర్డర్ ఇచ్చింది, వారకొండ సంతోష్.
ఎన్ని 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 ఎన్ని?
వ్లాగ్ తీస్తున్నా.
మనం భయపడం దాంట్లో.
ఓకే.